ఏవిఎన్ కళాశాల సమీపంలోని ఇక్కడ ఒక అమ్మవారి పండుగ అత్యంత వైభవంగా కొనసాగుతోంది. అసలు ఈ అమ్మవారి పండుగ ఏంటి, ఆ వివరాలు తెలియజేసేందుకు ఇక్కడ కమిటీ పెద్దలు వారితో మాట్లాడదాం.
కార్తిక్ అండి. నేను గొడారి మోచి షెడ్యూల్ వెల్ఫేర్ అసోసియేషన్కి జనరల్ సెక్రటరీ. మా ప్రెసిడెంట్ గారు కటారి రమేష్ గారు, మా వైస్ ప్రెసిడెంట్ గారు కటారి శంకర్రావు గారు. మా గొడారి మోచి షెడ్యూల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీ గొడారి పోలమాంబ అమ్మవారి మహోత్సవాలు గత 9 రోజులుగా నిరాకాటంగా జరుగుతున్నాయండి. ప్రతిరోజు అమ్మవారికి రకరకాల విధాలుగా మేము పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు చివరి రోజు అయినటువంటి 9వ రోజు సాయంకాలం 6 గంటల నుంచి 10, 11 గంటల వరకు గొప్ప ఊరేగింపు ఉంటుందండి. అనుపమహోత్సవం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే షెడ్యూల్ కులాలు ఉన్నాయో ఆ షెడ్యూల్ 52 ఉప కులాల్లో మా గొడారి మోచి కులాలు కూడా ఉన్నాయి. మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధంగా మేము కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఇటువంటి కార్యక్రమాల ద్వారా మా జాతిని మనుగడ మాకు తెలియజేయాలి. మా గొడారి మోచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. కొన్ని సంవత్సరాలుగా మా తాతల ముత్తాతల నుండి ఇక్కడ ఉండడం జరిగింది. అదేవిధంగా మా అమ్మవారి గురించి మా ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు రెండు విషయాలు చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. గొడారి షెడ్యూల్ కులాల welfare association vice president Katari Shankarrao అండి. ఇక్కడ గొడారి పోలమాంబ ఉత్సవాలు 9 రోజులు 18వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు జరుగుతూ ఉన్నాయి. మా కమిటీ సభ్యులు కానీ 50 మంది సిబ్బంది కానీ చాలా కష్టపడి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది మా పూర్వీకుల నుండి వస్తున్న గొడారి ఉత్సవాలు చేస్తున్నాము. అయితే మా పూర్వీకుల నుండి వస్తున్న ఉత్సవాల్లో ఏంటంటే మాకు చాలా గవర్నమెంట్ దగ్గర నుంచి కానీ సర్టిఫికెట్ల గురించి కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ ఇబ్బందులు అధిగమించాలంటే మా సంఘం ఏదైతే ఉందో, మా షెడ్యూల్ కులాల వెల్ఫేర్ అసోసియేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా తెలియపరచుదామని ఉద్దేశంతో 22 సంవత్సరాల తర్వాత ఈ ఉత్సవాలను ప్రారంభిస్తున్నామండి. ఈ ఉత్సవాలు ధన సహాయం చేసిన వాళ్ళు కూడా మా కుటుంబీకులు, మా కులస్తులు 50 మంది కూడా వివిధ ఊరుల నుంచి, గ్రామాల నుంచి కూడా నిధులు ఇచ్చి మేము చేసుకుంటున్నామండి. ఎవరు ఇచ్చింది కాదు. అలాగే మా సంఘ సభ్యులందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ ముగింపు ఉత్సవాలని మాకు ఇక్కడ గొడారి పోలమాంబ అమ్మవారి ఉత్సవాలు ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా మాకు ముగింపు ఉత్సవాలు మాకు ఉన్న ఆలయాలు ఉన్నాయండి. పూర్ణ మార్కెట్లోని సత్యమాంబ పోలమాంబ ఆలయం, గొడారి పోలమాంబ ఆలయం, తర్వాత 3 గుళ్ళు ఉన్నాయి. అవి అక్కడ అనుభవోత్సవం చేసి మేము ముగింపు చేయాలి. అయితే ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు కానీ, గవర్నమెంట్కి కానీ, పబ్లిక్ కానీ తెలియచేసేది ఏంటంటే ఆ 3 గుళ్ళు కూడా ఈరోజు లోపల అమ్మవారి గుళ్ళు పెట్టుకొని బయట షాపులు కట్టేసి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము ఎన్నో రకాల కూడా ప్రయత్నం చేసినా సరే మాకు అవకాశం ఇవ్వకుండా కూడా మాకు ఇబ్బందులు పెట్టారు.
అమ్మవారి దర్శనం కూడా.
వాళ్ళు ఏంటంటే చెప్తున్నారు కోర్టులో ఉన్నాయి, కేసుల్లో ఉన్నాయి. అసలు మా గుళ్ళు కోర్టులో ఉండడం ఏంటి? మా గుళ్ళు మాకు అప్పగిస్తారని చెప్పేసి కూడా మేము గవర్నమెంట్ని కోరుతున్నాము. ఈ విధంగా మాకు సహకరించిన మీడియా వారికి, మా బృందంకి, మా గొడారి సంఘ సభ్యులు అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.
అండి. ఈ గొడారి పోలమాంబ అమ్మవారి పండగ గత తాత ముత్తాతల నుంచి జరుగుతున్నది ఈ పండగ. కాకపోతే చాలా మా పెద్దలు ఎవరు లేకపోవడం వల్ల ఈ 4 ఈ కొన్ని సంవత్సరాలతో ఈ పండుగ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ 9 రోజుల పండుగ ప్రజలే కాదు, వీధిలో ప్రజలు కానీ మన ఇతర ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా సహకరించారు మాకు ఈ పండుగ జరుపుకోవడానికి. సో ఈ మీ మీడియా ద్వారా కూడా మా పూర్ణ మార్కెట్ గురించి కొద్దిగా పూర్వ ప్రజలు తెలియజేసి మన సిఐ గారికి, ఏసీపీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వీళ్ళు కొద్దిగా మాకు సహకరించి ఆ గుడి తెరిపించే బాధ్యత తీసుకుంటారని కోరుతున్నాం మీ మీడియా ద్వారా. అందరికీ సెలవుని, నమస్కారం.
ఏదైతే గొడారి పోలమాంబ అమ్మవారి తాలూకా మహోత్సవాలు కొనసాగుతున్నాయి, ఈరోజు ముగింపు దినోత్సవం. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ తాత ముత్తాతల కాలం నుంచి ఇక్కడ ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. వీరు కొన్ని సమస్యలు అయితే చెప్పారు. సామాజిక పరంగా కూడా తమ కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, మరోవైపు తమకు ఏదైతే ఆలయాలు చెప్పారో ఆలయాలకు తమకు అంటే అన్యాక్రాంతమయ్యాయి కాబట్టి వాటిని అన్యాక్రాంతమైనటువంటి ఆలయ భూముల్ని తిరిగి రక్షించాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. Video journalist Sameer Tulasi, Jagadish Kumar, Jk News Nava Bharat, Visakhapatnam.
Sports చిన్నది చెయ్యాలి. దానికి మించిన ఆరోగ్యం మీకు ఉండదు. మంచి ఫుడ్ తిని, మంచి రెస్ట్ తిని, మనిషికి ఏదో ఒక వృత్తి ఉంటే ప్రతి వారు మీకు.
తెచ్చేస్తాను,
తెచ్చాను.
ఒక్క నిమిషం.
ఇప్పుడే తెచ్చారు.
తెచ్చారని.
నేను చేసేస్తాను.
ఫోల్డ్ చేసి నాన్న దగ్గరికి సాల్వ్ ఎలా
చాలా నాకు పొడవు.
సరే, ఒక్క నిమిషం.
ప్రజలందరికీ అమ్మ ఆశీస్సులు ఉంటాయని, సంవత్సరం జీవితం అంతా అమ్మ ఆశీస్సులు ఉంటాయని భావిస్తున్నాం.